నా పిల్లలను ప్రేమించగలుగుతున్నా అంటే, సంఘాన్ని ప్రేమించగలుగుతున్నా అంటే, సంఘ బిడ్డలందరినీ ప్రేమించగలుగుతున్నా అంటే, వాళ్ళ కొరకు భారంగా ప్రార్థన చేయగలుగుతున్నానంటే, మరి వారి కొరకు ఏదో ఒక సహాయం చేయాలనేటువంటి విధానంలో ఆలోచిస్తున్నాను అంటే, ఇదంతా ప్రభు ప్రేమ. ప్రభు ప్రేమ గనక నాలో లేకపోతే ఏ ఒక్క పురుషుడు కూడా తన భార్యతో కలిసి జీవించలేడు, ప్రేమగా చూసుకోలేడు, తన పిల్లల్ని కూడా ప్రేమగా చూసుకోలేడు. అందుకే ప్రభు ప్రేమను మనం ముందుగా పొందుకోవాలి. పౌలు దేవుణ్ణి ఎంతగా ప్రేమించాడో అలాగ మనం కూడా ప్రేమించగలగాలి, ప్రభు కోసం జీవించగలగాలి. అలాంటి ప్రేమ మనం కలిగి ఉండాలి. ప్రభు అంటున్నాడు చూడండి, మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. మీ దేవుడైన యెహోవా ఎవరంటండి? కరుణా వాత్సల్యములు గల దేవుడు,
వాత్సల్యముల శాంతి,
శాంతిమూర్తి, అత్యంత కృపగల దేవుడు.
అత్యుత్త కృపగలవాడని.
ఆయన చేయాలనుకున్న కీడు ఇంకా చేయకుండా తానే పశ్చాత్తాపడతాడంట. అమ్మా, ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని చెప్తూ ఉంటారు దైవ సేవకులు. ఎందుకంటే మీ పట్ల ఆయన కరుణిస్తాడని, మీ పట్ల శాంతమును కనపరుస్తాడని, మీ పట్ల తన కృపను కనపరుస్తాడని, ఆయన మీ పట్ల కరుణ చూపిస్తాడని, మిమ్మల్ని క్షమిస్తాడని, మీ పాపాలను క్షమిస్తాడని, మిమ్మల్ని శుద్ధీకరిస్తాడని, మిమ్మల్ని స్వస్థపరుస్తాడని దైవ సేవకులు చెప్పేది. అందుకే వారానికి ఒక్కరోజు ఉపవాస ప్రార్థన తప్పనిసరిగా ప్రతి సంఘంలో ఉండాలి అని నేను చెప్తూ ఉంటాను. అదే మనం కూడా అనుసరిస్తూ ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా,
అవునండి, ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని కరుణను పొందవచ్చు. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని యొక్క శాంతమును పొందవచ్చు. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని యొక్క కృపను పొందవచ్చు. ఉపవాస ప్రార్థన ద్వారా కీడు తొలగిపోయి మేలు జరుగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా,
నీ విషయమై దేవుడు పశ్చాత్తాపడతాడంట. అయ్యో నా బిడ్డ ఎంత మంచిది, ఉపవాసం ఉండి తన మనసు మార్చుకొని పాపాన్ని విడిచిపెట్టి, అసూయను విడిచిపెట్టి, ద్వేషాన్ని విడిచిపెట్టి, కక్షను విడిచిపెట్టి, అల్లరితో కూడిన ఆటపాటలు విడిచిపెట్టి, వ్యభిచారం విడిచిపెట్టి, దొంగతనం విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి, ఇదిగో నా సన్నిధిలోకి వచ్చి కన్నీళ్లు విడుస్తుంది, నా సన్నిధిలో పశ్చాత్తాపడుతుంది, నా సన్నిధిలో దుఃఖపడుతుంది, కనుక నేను ఈమెను కరుణిస్తాను, కనుక నేను ఈమెకు కలిగే కీడు నుండి నేను తప్పిస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఎంత గొప్ప దేవుడండి. అందుకేనండి ఉపవాస ప్రార్థన కనీసం వారానికి ఒక్కరోజైనా చెయ్యాలి. ఆ ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధిలో కూర్చొని ఒక్కసారి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ నీలో ఉన్న లోపాలన్నీ సరిచేసుకోవాలి. నీలో ఏ లోపాలైతే ఉన్నాయో, నీలో ఏ పాపాలైతే ఉన్నాయో, నీలో ఏ దురాలోచనలైతే ఉన్నాయో, నీలో ఏ తప్పులైతే ఉన్నాయో, నీలో ఏ అపరాధాలైతే ఉన్నాయో వాటన్నిటినీ మీరు సరి చేసుకోవాలండి. ఎప్పుడైతే మీరు ఆ విధంగా సరి చేసుకుంటూ దుఃఖపడుతూ ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడతారో అప్పుడు మీరు దేవుని కరుణను పొందుకుంటారు. దేవుని శాంతి మీకు అనుగ్రహించబడుతుంది. దేవుని కృప మీకు అనుగ్రహించబడుతుంది. ఆ కీడు నుండి మీరు తప్పించబడతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక.
ఆమేన్.
చూడండి, ఒక మాట చూసుకుందాం. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉన్నారా? అలాగ ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మేలు పొందుకున్న వారు ఎవరైనా ఉన్నారా అని చూస్తే బైబిల్లో యోనా గ్రంథం చూడండి. యోనా గ్రంథము 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుదాం. అంతటా యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నీనెవె మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయు సమాచారము దానికి ప్రకటన చేయుము. కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ఆజ్ఞ ప్రకారం నీనెవె పట్టణమునకు పోయెను. నీనెవె పట్టణము దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణమంతా పరిమాణము గల పట్టణం. యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నీనెవె పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నీనెవె పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాసమును చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొని ఆ సంగతి నీనెవె రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములను తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనస్సు తిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనుటకు గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు. పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనస్పూర్వకంగా దేవుని వేడుకొనవలెనని దూతలు నీనెవే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి. హల్లెలూయా. బాగా వినండి అమ్మ. యోనా నీనెవే పట్టణంలో ప్రకటించాడండి. దేవుడు చెప్పినటువంటి మాటను ప్రకటించాడు. నీనెవే పట్టణము పెద్దది, 1,20,000 మంది ఉండేటువంటి జనం కలిగినటువంటి పట్టణం. ఎంతమంది ఉన్నారమ్మా పట్టణంలో? 1,20,000 మంది, దాదాపుగా నంద్యాల పట్టణం అంతా. నంద్యాల పట్టణంలో 1,80,000 మంది ఉన్నారని చెప్తూ ఉంటారు. దాదాపుగా 1,20,000 మంది ఉన్నటువంటి పట్టణము నీనెవే పట్టణం. ఈ నీనెవే పట్టణము 40 రోజుల్లో నాశనం అయిపోతుంది. 40 రోజుల్లో దేవుడు అగ్ని గంధకాలు ఈ పట్టణం మీద కురిపించబోతున్నాడు. దేవుడు చెప్పాడు, యోనా నువ్వు వెళ్ళి నీనెవే వారికి ప్రకటించు, 40 రోజుల్లో ఈ పట్టణం నాశనం అయిపోతుందని ప్రకటించు అన్నాడు. యోనా వెళ్ళాడు. యోనా వెళ్ళి నీనెవే పట్టణంలో ఒక్కరోజు ప్రయాణం అంతా తిరిగి చెప్పాడండి. మామూలుగా ఎన్ని రోజులు తిరిగితే ఆ ఊరంతా అయిపోతుంది? 3 రోజులు తిరగాలి కాలినడకన. కానీ ఈయనేం చేశాడు? ఒక్కరోజు చెప్పి వెనక్కి వచ్చేసినాడు. ఒకరోజు తిరగాల్సినంత తిరిగి ఆ ఊరంతా ప్రకటించినాడు. అయ్యలారా, యెహోవా దేవుడు 40 రోజుల్లో ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు, అగ్ని గంధకాలు మీ పట్టణం మీద కురవబోతున్నాయని చెప్పాడు. వెంటనే ఏం చేశాడంటే చూడండి, ఆ దేశపు రాజుకు తెలిసిందండి ఆ విషయం. ఆ రాజు ఏం చేశాడు? నీనెవే రాజు వెంటనే బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని కూర్చున్నాడు. రాజు ఆజ్ఞ ఇచ్చాడు మంత్రులతో, సైనికులతో రాజు ఆజ్ఞ ఇచ్చాడు, మీరు వెళ్ళండి, మనుషులందరూ మారు మనసు పొందాలి, మనుషులందరూ వారి పాపాన్ని విడిచిపెట్టాలి. చూడండి, అక్కడ రాయబడిన మాట నేను చదువుతాను, బాగా వినండి.
10వ వచనం, ఈ నీనేవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలు దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. అది కాదు, ఇంకో విషయాన్ని కూడా చదువుదాం, అది తర్వాత చదువుకుందాం. ఇక్కడ రాయబడినటువంటి రాజు చెప్పినటువంటి మాట 8వ వచనం చూడండి. ఒకవేళ దేవుడు మనస్సు తిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును
కొనును
కనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత వేయకూడదు, నీళ్లు త్రాగకూడదు.
ఏది పశువులు ఎద్దులు మేత నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను తాము చేయు బలాత్కారములను మానివేయవలెను.
మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారములను మానివేయవలెను.
మనుషులు
ఏ విడిచిపెట్టాలంటమ్మా? దుర్మార్గాన్ని విడిచిపెట్టాలి. రెండోది బలాత్కారం. బలాత్కారం అంటే మీకు తెలుసు, బలవంతంగా లాక్కోవడం, బలవంతంగా అత్యాచారాలు చేయడం, బలవంతంగా దోచుకోవడం, బలవంతంగా కొట్టడం, ఇవన్నీ మానుకోవాలి. తమ దుర్మార్గతను విడిచిపెట్టాలి. అందరూ గోనెపట్ట కట్టుకోవాలి, బూడిద వేసుకోవాలి, ఉపవాసం ఉండాలి, ఏమి తినకూడదు, ఏమి త్రాగకూడదు 3 దినాలు. ఎంత కఠినమైన ఉపవాసం అండి. పశువులు కానీ మేకలు కానీ ఎడ్లు కానీ ఏమి తినకూడదు, తాగకూడదు. ఎన్ని రోజులు? 3 రోజులు. ఎందుకు నిర్ణయం తీసుకున్నాడు రాజు? దేవుడు కరుణించి మనల్ని క్షమిస్తాడు. దేవుడు మనల్ని కరుణించి క్షమిస్తాడు కనుక మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం, మన దుర్మార్గతను విడిచిపెడదాం, మన పాపాలన్నీ విడిచిపెడదాం, మన ఆలోచనలన్నీ, చెడ్డ ఆలోచనలన్నీ విడిచిపెడదాం. మనకున్నటువంటి అమ్మ దొంగతనము, అబద్ధము, వ్యభిచారము, నరహత్య అనే పాపాలు విడిచిపెట్టాలి. జారత్వము, కాముకత్వము, అసూయ, ద్వేషం, కక్ష, విభేదం, విమతం, అల్లరితో కూడిన ఆటపాటలు విడిచిపెట్టాలి. మన పాపాన్ని విడిచిపెట్టి ప్రభువును ఎప్పుడైతే మనము వెంబడిస్తామో, ఎప్పుడైతే ప్రభు వైపు మన మనస్సు తిప్పబడుతుందో, ఎప్పుడైతే మనం ఉపవాసం ఉండి కన్నీళ్లు విడిచి ఆయన సన్నిధిలో దుఃఖపడుచు ప్రార్థన చేస్తామో, అప్పుడు దేవుని యొక్క కరుణ మన మీద పుడుతుంది. అందుకే దేవుడు 10వ వచనం చదువుదాం, ఇప్పుడు చదువుదాం. ఈ నీనేవే వారు తమ చెడు నడతలను మానుకొనగా ఏం చేశారమ్మా? చెడు నడతలు మానుకున్నారు. అమ్మా, ప్రతి క్రైస్తవుడు ఈ వాక్యం వింటున్నటువంటి వారు చెడుతనం మానాలి, దుర్మార్గతను విడిచిపెట్టాలి, బలాత్కారం విడిచిపెట్టాలి.
అసూయలు విడిచిపెట్టాలి, ద్వేషములు విడిచిపెట్టాలి, కక్షలు విడిచిపెట్టాలి, కులమత భేదాలు విడిచిపెట్టాలి. మనిషిని మనిషిలా ప్రేమించే వారిగా ఉండాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే గుణం నీలో ఉండాలి. అప్పుడే దేవుని కృప, దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క వాత్సల్యత నీకు అనుగ్రహించబడుతుంది. ఈరోజు చాలా మంది క్రైస్తవులు ఆశీర్వదించబడకపోవడానికి గల కారణం ఏంటంటే, ఇంకా వాళ్ళ జీవితంలో పశ్చాత్తాపము లేదు, మారు మనస్సు లేదు, విరిగి నలిగిన హృదయం లేదు. ఇంకా వాళ్ళ హృదయంలో చెడును ఉంచుకొని ఉన్నారు, చెడు నడతలు కలిగి ఉన్నారు, అసూయలు కలిగి ఉన్నారు, ద్వేషములు కలిగి ఉన్నారు, కక్షలు కలిగి ఉన్నారు, విభేదములు కలిగి ఉన్నారు. మనిషిని మనిషిలా ప్రేమించేటువంటి స్థితిలో కూడా చాలా మంది లేరండి. అందుకే చాలా మంది ఆశీర్వదించబడలేకపోతున్నారు. ఎవరైతే చెడుతనమును విడిచిపెట్టి, బలత్కారమును విడిచిపెట్టి, దుర్మార్గతను విడిచిపెట్టి, అసూయ ద్వేషములను విడిచిపెట్టి, కక్ష విభేదములను విడిచిపెట్టి, అల్లరితో కూడిన ఆటపాటలు విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలో నడుస్తున్నారో వాళ్ళందరూ కూడా దేవుని చేత ఆశీర్వదించబడుతున్నారు. వాళ్ళు నెమ్మదిగా ఉన్నారు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఆనందంగా ఉన్నారండి. కాబట్టి ప్రియులారా, చెడు నడతలను విడిచిపెట్టాలి. చూడండి, 10వ వచనం చదువుతున్నాను. ఈ నీనెవె వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. అంతేనండి, దేవుడు కరుణా సంపన్నుడు, ప్రేమమూర్తి, కరుణామయుడు, ప్రేమామయుడు, దయామయుడు, వాత్సల్యము కలిగినటువంటి దేవుడు, కరుణా సంపన్నుడు, ప్రేమమూర్తి. పైన రాయబడినాయి కదా. నిజంగా ఎంత గొప్ప దేవుడు అండి. ఆ గొప్ప దేవుడు నీనెవె పట్టణస్థులను క్షమించాడు, వారి పట్ల కరుణ చూపించాడు. కారణం చెప్పండి, దేవుడు నీనెవె పట్టణస్థుల పైన కరుణ చూపించడానికి గల కారణం ఏంటంటే, వాళ్ళ దుర్మార్గతను వాళ్ళు విడిచిపెట్టినారు, వాళ్ళ బలాత్కారమును విడిచిపెట్టినారు, వాళ్ళు మంచి నడత నడిచినారు. అవునండి, ఇకనైనా మనం మంచి నడత నడిస్తే, ఇకనైనా మనం దుర్మార్గతను విడిచిపెడితే, ఇకనైనా బలాత్కారమును విడిచిపెడితే నిశ్చయంగా దేవుని కరుణ మీ మీదకి వస్తుంది.
దేవుని వాత్సల్యం మీ మీదకి వస్తుంది. దేవుని యొక్క ప్రేమ మీ మీదకి వస్తుంది. దేవుని యొక్క కనుదృష్టి మీ మీదకి వస్తుంది. దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, కీడు నుండి తప్పిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నయమి, నువ్వు చూడు, 12:30 అయింది. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా మోకరించి విన్న వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ ప్రార్థన చేయాలి. అమ్మ, ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఈరోజు చాలా విషయాలు మనతో మాట్లాడాడు. పరిష్కరించబడనంత సమస్యలో నువ్వు ఉన్నావా? ఎవరూ బాగు చేయలేనంత సమస్యలో నువ్వు ఉన్నావా? ఎటు తోచనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? ఎవరు నిన్ను బాగు చేయలేని స్థితిలో నువ్వు ఉన్నావా? అయితే ఇప్పుడే ప్రభు సన్నిధిలో మొరపెట్టు. నీకు తెలియని గూఢ మర్మములు ఆయన నీకు బయలుపరుస్తాడు. నీకు ఆలోచన ఇస్తాడు, నీకు జ్ఞానమునిస్తాడు, నీ సమస్యను పరిష్కరిస్తాడు. సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం నీకు ఇస్తాడు. నీకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. నువ్వు చేయవలసింది ఒక్కటే, నీ చింత మానివేయాలి, ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాలు దేవునికి తెలియజేయాలి. అప్పుడు మీకు సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము మీ హృదయమునకు మీ తలంపులకు కలుగుతుంది. మీ చెడుతనమును విసర్జించాలి. మీలో ఉన్న బలత్కారము తీసివేయబడాలి. మీలో ఉన్న దుష్టత్వము తీసివేయబడాలి. మీలో ఉన్న చెడు నడత తీసివేయబడాలి. మీలో ఉన్న అసూయలు, ద్వేషములు, కక్షలు, విభేదములు, విమతములు, అల్లరితో కూడిన ఆటపాటలు, జారత్వము, కాముకత్వం, అసూయ, ద్వేషం అన్ని కూడా తొలగిపోవాలి. మీలో ఉన్న దొంగతనం తొలగిపోవాలి. మీలో ఉన్న అబద్ధం తొలగిపోవాలి. మీలో ఉన్న వ్యభిచారం తొలగిపోవాలి. మీలో ఉన్న మోసము తొలగిపోవాలి. మీలో ఉన్న అన్యాయం తొలగిపోవాలి. మీలో ఉన్న అక్రమము తొలగిపోవాలి. మారు మనస్సు పొంది ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో కన్నీళ్లు విడుస్తూ దుఃఖించిన ఎడల ఆయన కరుణ, ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యము నీ మీదకి వస్తుంది. ప్రార్థన చేయి. నీలో ఉన్న దుష్టత్వాన్ని విడిచిపెట్టు. నీలో ఉన్నటువంటి పాపాన్ని విడిచిపెట్టు. నీలో ఉన్న బలత్కారమును విడిచిపెట్టు. నీలో ఉన్న చెడు నడతను తీసివేసుకో. ఈరోజు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు.
దేవుని యొక్క కరుణను పొందాలనుకుంటే, దేవుని యొక్క వాత్సల్యమును నువ్వు పొందాలనుకుంటే, దేవుని యొక్క ప్రేమను నువ్వు పొందుకోవాలనుకుంటే, దేవుడు నిన్ను కీడు నుండి తప్పించి మేలుకరమైన జీవితం నీకు అనుగ్రహించబడాలి అంటే మారు మనసు పొందు, దేవుని వైపు తిరుగు, ఉపవాసం ఉండి కన్నీళ్లు విడువు, ఆయన సన్నిధిలో దుఃఖపడు. నిశ్చయంగా దేవుడు నిన్ను కరుణిస్తాడు. నిశ్చయంగా నీకు కలిగే కీడు నుండి దేవుడు విడిపిస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీనెవే పట్టణస్థులను 1,20,000 మందిని కాపాడినట్లుగా నిన్ను కూడా కాపాడుతాడు. ఆ అగ్ని గంధకాల నుండి నిన్ను కాపాడుతాడు. నిత్య నరకము నుండి నిన్ను కాపాడుతాడు. పరలోక రాజ్యం అనే ఆయన పట్టణములో నిన్ను చేర్చుకుంటాడు. ఇప్పుడే మారు మనసు పొంది దేవుని వైపు తిరిగి ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించు. నీ హృదయాన్ని సరిచేసుకో, నీ నడతను సరిచేసుకో, నీ దుర్మార్గతను విడిచిపెట్టు. దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. దేవుడు నిన్ను బాగు చేస్తాడు. దేవుడు నీకు ఆలోచన ఇస్తాడు. దేవుడు నీకు వివేచన ఇస్తాడు. దేవుడు నీకు ఆలోచన ఇస్తాడు. దేవుడు నీకు తెలియని సంగతులు గూఢ మర్మములు నీకు తెలియజేస్తాడు. నీకు కలిగి ఉన్న భయములన్నిటి నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. నీ దుఃఖము నుండి విడిపిస్తాడు. నీ బాధ నుండి విడిపిస్తాడు. సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేయి అమ్మ, ఖాళీగా ఉండొద్దు, ప్రార్థన చేయి. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. అయ్యా, మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం నాయన. ఆ మాటలు ప్రతి హృదయంలో నాటండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనస్సు దయచేయనైనా. ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి తమ మనస్సు నీ వైపు తిప్పుకొని కన్నీళ్లు విడుచుచు దుఃఖముతో నీ పాద సన్నిధిలో పశ్చాత్తాపడుటకు నీ కృప వాళ్ళకు దయచేయనైనా. వారి పాపములన్నిటినీ క్షమించునైనా. వారి నడతలన్నిటినీ మంచి నడతలుగా మార్చునైనా. వాళ్ళ దుర్మార్గత నుండి విడిపించి వాళ్ళను మంచి వారిగా చేయనైనా. వాళ్ళ బలత్కారం నుండి వాళ్ళను విడిపించినైనా. అయ్యా, వాళ్ళను తండ్రి సాత్వికులుగా దీన మనస్సు గల వారిగా చేయనైనా. మీ ఆత్మకార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఇంకా నాయనా ఈ లోకంలో, ఈ ప్రాంతంలో నాయనా ఎవరైతే ఇంకా నాయనా నీకు దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ ఆకర్షించండి నాయనా. నీ రక్షణ వాళ్ళకు కలగజేయమని ప్రార్థిస్తున్నాను. నీనెవే పట్టణస్థులను కరుణించిన రీతిగా ఈ నంద్యాల పట్టణస్థులందరినీ కరుణించమని ప్రార్థిస్తున్నాను నాయన. ఈ వైఎస్ నగర్ ప్రజలను కరుణించమని ప్రార్థిస్తున్నాను నాయన. ఈ నందమూరి నగర్ ప్రజలను కరుణించమని ప్రార్థిస్తున్నాను నాయన. వారు మారు మనస్సు పొందుటకు ఉపవాసం ఉండి నీ పాద సన్నిధిలోనికి వచ్చి అయ్యా కన్నీళ్లు విడుచుచు దుఃఖపడుచు పశ్చాత్తాపడుటకు మారు మనస్సును వాళ్ళకు దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయన. నీ ఆత్మను వాళ్ళపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా గొప్ప దేవా, నీ బిడ్డలు నీ సన్నిధికి వచ్చి ఉన్నారు తండ్రి. కనికరించిన ఆయన, దయ చూపించిన ఆయన, వారి బాధలు, వారి కష్టాలు, వారి ఇబ్బందులు, వారి కన్నీటిని తొలగించిన ఆయన. ఇదిగో తండ్రి, నీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. హైమావతి అక్కగారు తల్లిగారిని దర్శించిన ఆయన, ఆమెకు సంపూర్ణమైన స్వస్థత కలగజేయనాయన. సుబ్బమ్మక్క గారిని దర్శించిన ఆయన, ఆమెకు సంపూర్ణమైన స్వస్థత దయచేయనైనా. పుల్లయ్యన్న గారిని దర్శించిన ఆయన, ఆయనకు సంపూర్ణమైన స్వస్థత దయచేయనైనా. మదన్నను దర్శించిన ఆయన, ఆయనకు తోడైండి నడిపించండి. ఆయన వ్యాపారమును వృద్ధి చేయండి. ఆయన వ్యాపారమును నలుదిశలకు విస్తరించినట్లుగా సహాయం చేయనైనా. మధు హైమావతి మారు మనసు పొంది వారి మనస్సును నీ వైపు తిప్పుకొని నీ ఎదుట వాళ్ళు పశ్చాత్తాపడి కన్నీళ్లు విడిచి ఉపవాసం ఉండి ప్రార్థించి నిన్ను నమ్మి బాప్తీసం పొందడానికి నీ కృప వాళ్ళకు దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయన. అలాగే తండ్రి, శిరోమణి అక్కగారిని బట్టి నీకు స్తోత్రాలు. అక్కగారిని దర్శించండి నాయన, అభిషేకించండి నాయన. అయ్యా గర్భము తెరవండి నాయన, గర్భఫలం అనుగ్రహించండి నాయన. ఆ గర్భసంచిని రిన్యూ చేయి నాయన. అయ్యా ఆ గర్భసంచిని కొత్తదిగా అమర్చిన తండ్రి సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా చేసి ఆ బిడ్డకు గర్భఫలము దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయన. అలాగే తండ్రి, మార్తమ్మ అవ్వగారిని బట్టి స్తోత్రాలు నాయన. ఎస్తేరమ్మ గారిని బట్టి స్తోత్రాలు. ఎస్తేరమ్మను దర్శించు నాయన, అభిషేకించు నాయన. ఎముకలకు సత్తువ, శరీరమునకు ఆరోగ్యమును దయచేయనైనా. తన యొక్క కుమార్తెను, అల్లుణ్ణి, మనవళ్ళను, మనవరాల్ని దర్శించి వాళ్ళకు మారు మనసు రక్షణ దయచేనైనా. అయ్యా వారికి నీ రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వాళ్ళు నీ సన్నిధిలోనికి వచ్చి ఉపవాసం ఉండి పశ్చాత్తాపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను నాయన. అయ్యా తండ్రి, నీ ఆత్మ ద్వారా కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాను. నయోమిని బట్టి స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మతో నింపండి నాయన. నీ సేవలో గొప్పగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను. అయ్యా మరి తండ్రి, ఆ బిడ్డ ప్రార్థనను ఆలకించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను నాయన.
మరి ఇచ్చినటువంటి నాయన కుమారుణ్ణి కుమార్తెను జ్ఞాపకం చేసుకునైనా ఆ బిడ్డల ఇరువురిని, ప్రాఫెట్ ఓలిఫే జీవన్ కుమార్ను నాయన, స్టెల్లా మేరీ పాల్ను ఇద్దరిని నాయన పరిశుద్ధాత్మతో నింపి, జీవముతో నింపి, మహిమతో నింపి, కృపావరములతో నింపి, ఆత్మఫలములతో నింపి, నీ శిక్షణలో నీ బోధలో పెంచి జ్ఞానమునందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లే బిడ్డలుగా చేయమని ప్రార్థిస్తున్నాను నాయన. గొప్పగా నీ సేవలో ఆ బిడ్డలను వాడుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలనైనా తండ్రి. అభిషిక్తుని 3 సంఘాల్లో ఉన్న బిడ్డలను కాపాడండి నాయన. ప్రతి ఒక్కరిని బలపరచు నాయన. ప్రతి ఒక్కరిని శక్తివంతులుగా చేయనాయన. ఎవరికైతే మారు మనసు లేదో వాళ్ళకు మారు మనసు దయచేయనైనా. ఎవరైతే ఇంకా ఉపవాసం ఉండి ప్రార్థన చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ ఉపవాసం ఉండి నీ వైపు తిప్పబడుటకు సహాయం చేయనైనా. అయ్యా పశ్చాత్తాప హృదయం వాళ్ళకు దయచేనైనా, మాంసపు గుండెను వాళ్ళకు దయచేనైనా, మారు మనసును వాళ్ళకు దయచేనైనా. అయ్యా కన్నీటితో దుఃఖముతో ప్రార్థించే విధానం వాళ్ళకు నేర్పించినైనా, విరిగి నలిగిన మనస్సు వాళ్ళకు దయచేయమని నేను ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అవును నాయన, విరిగి నలిగిన మనస్సు నీకు ప్రీతికరమైనదని లేఖనంలో రాయబడింది నాయన. అయ్యా విరిగి నలిగిన మనస్సు వాళ్ళకు దయచేయనైనా తండ్రి. నేను ప్రార్థన చేస్తున్నాను. నీనేవే పట్టణస్థులను కరుణించినట్లుగా ఈ నంద్యాల పట్టణస్థులందరినీ కరుణించమని ప్రార్థిస్తున్నాను. నీనేవే పట్టణస్థులకు సువార్త ప్రకటించినట్లుగా మేము కూడా సువార్త ప్రకటిస్తున్నాం ప్రభా. ఇదిగో నువ్వు త్వరగా రానయ్యున్నావని ప్రతి ఒక్కరూ మారు మనస్సు పొంది ప్రభు వైపు తిరిగి పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మము పొందమని ప్రతి ఒక్కరికి మేము తెలియజేస్తున్నాము నాయన. మరి కొంతమంది వింటున్నారు, కొంతమంది వినడం లేదు. అయ్యా మీరే సహాయం చేయాలి. ప్రతి ఒక్కరికి మారు మనసు దయచేనైనా, ప్రతి ఒక్కరికి పాప క్షమాపణ దయచేనైనా, ప్రతి ఒక్కరికి బాప్తిస్మము దయచేనైనా, ప్రతి ఒక్కరిని నీ ఆత్మతో నింపునైనా, నీ రక్షణ వారికి దయచేయమని నీ హస్తాలకు అప్పగించుకుంటున్నాను తండ్రి. అన్ని విషయాల్లో ప్రభా, అన్ని విషయాల్లో ప్రభా మీరే కరుణించండి. అన్ని విషయాల్లో ప్రభా మీరే కరుణించమని మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.